నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఓవైపు ఆకలి చావులు, మరోవైపు అవమానాలు. అడుగడుగునా జర్నలిస్టులకు అవమానాలు. బస్ పాస్లపై ఆర్టీసీ డ్రైవర్, కండక్టర్ అహంకారానికి పరాకాష్ట. హనుమకొండలో ఒక జర్నలిస్ట్ సోదరుడు చనిపోతే అంత్యక్రియల కోసం జనగామకు వెళ్తున్న జర్నలిస్టులను దిగిపోమంటూ హెచ్చరిక. ఒకే బస్సులో ఎంతమంది వస్తారు అంటూ గొడవ పెట్టుకున్న డ్రైవర్, కండక్టర్. డ్యూటీలో లేకుంటే నీ సంగతి చూసేవాడినంటూ బెదిరింపులు.
ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఒకసారి చెప్పు బ్రదర్, ఎందుకు ఎక్కొద్దు చెప్పు. జర్నలిస్టులు ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో ఎందుకు ఎక్కొద్దు జర్నలిస్టులు? ఎందుకు ఎందుకు ఎక్కొద్దన్నా నువ్వు? ఎందుకు ఎక్కొద్దన్నావు చెప్పు నువ్వు. ఇప్పుడు ఇప్పుడు ఏమన్నావు? అవును, ఒక్కదాన్ని ఎక్కొద్దా? ఎక్కొద్దా చెప్పు. నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. వాదన కాదు, నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు. ఎక్కొద్దా చెప్పు నువ్వు ఫస్ట్. నువ్వు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్.
అంటే మీకు ధర్నాలు అయితే మీకు ఏమైనా మేము చేయొచ్చు మీ దగ్గరికి వచ్చి.
గట్టగా ఇప్పుడు నలుగురు ఎక్కొద్దా అని చెప్పండి ఏందన్నట్టు? నువ్వు ఎందుకు ఎక్కొద్దు చెప్పు.
నేను మీకు ప్రాబ్లం అయితే మేము రావచ్చు.
నువ్వు చెప్పు, నలుగురు ఎక్కొద్దా చెప్పు.
మీకు ప్రాబ్లం అయితే ధర్నాలు అయితే మేము రావచ్చు.
చెప్పు.
మేము బస్ ఎక్కనికి ఒక రోజు ఎక్కనికి మీకు అదైందా?
అది చనిపోయిండా? ఒక విలేకరి చనిపోయిండు, అక్కడ పోతాను.
నువ్వు ఏమడుగుతున్నా నువ్వు? నువ్వు ఆదరణ కాదు. జరగ జరగ జరుగు జరగ నువ్వు జరుగు. చెప్పన్నా చెప్పు, నువ్వు చెప్పు. నలుగురు ఎక్కువదా చెప్పు. నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటావు నువ్వు? పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు. నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు? ఎవరికి ఇవ్వన్నావు పాసు? ఎవరి దగ్గర పెడతావు పాస్? ఎవరికి ఇవ్వన్నావు పాస్? గుంజుకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు? ఎక్కువద్దా? నలుగురు కంటే ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా జర్నలిస్టులు? నువ్వు ఫస్ట్ చెప్పు, జర్నలిస్టులు ఎక్కువద్దా చెప్పు. మీరు చెప్పండి, ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా చెప్పు. చెప్పు రీ. ఏను చెప్తా ఇప్పుడు అంతా పోతుంది, అంతా పోతుంది, ఆగు నువ్వు. పెట్టుకుంటా కదా, పెట్టుకుంటా. మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి, మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాల్సి వస్తుంది. పబ్లిక్ కాదు నీకే, నువ్వు పబ్లికా? నువ్వు పబ్లిక్ కదా? పబ్లికా? తీసే మరి.
జనగాం డిపో, జనగాం డిపో, ఇది జనగాం డిపో.
పోనీ మీ జనగాం డిపోలో అవుతారు కదా, మీ జనగాం మీ కండక్టర్కి అయితేనే మేము వచ్చాను చేయాలి మీరు.
యాభై రూపాయలు.